Hello అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ. ఈ తొలి ఏకాదశి అంటే ఏంటి, ఈ పండగ వెనకాల ఆంతర్యం ఏంటో తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. దీన్ని శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి నుంచి కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శయనిస్తాడంట. ఆ శ్రీహరి యోగ నిద్రలో ఉంటాడన్నమాట. తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడు మురాసురుడితో మహావిష్ణువు యుద్ధం చేసి అలసిపోతాడంట. ఆ సమయములో తన శరీరం నుంచి ఓ కన్య జన్మిస్తుందంట. ఈ కన్య పేరే ఏకాదశి అంటారంట. నాలుగు నెలల పాటు ఉండే ఈ దీక్షని చాతుర్మాస్య దీక్ష అంటారు. ప్రస్తుతం ఉన్న రోజుల్లో మఠాధిపతులు, సన్యాసులు మాత్రమే ఆచరిస్తున్నారు. నిజానికి పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, వాటి గమనాన్ని బట్టి ఇది ప్రకృతిలో మార్పులకు సంకేతం. ప్రత్యక్ష దైవం సూర్యుడు దక్షిణం వైపునకు వెళ్లే రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ చాతుర్మాస్య దీక్షతో పాటు గోపద్మ వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. ఈ వ్రతాన్ని తొలి ఏకాదశి నుంచి మొదలుపెట్టి కార్తీక శుక్ల పక్ష ద్వాదశి వరకు, అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరించాలి మన పురాణాలు చెబుతున్నాయి. ఆషాఢమాస తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుద్ధి చేసుకుని శ్రీహరిని నియమ నిష్టలతో పూజించాలి. ఈ వ్రతం ఆచరించే వాళ్ళు మాంసాహారం, గుమ్మడికాయ, చింతపండు, ఉసిరికాయలు, ఉలవలు, మినుములు ఇలాంటి వాటితో వండిన ఆహారాన్ని తీసుకురాదు. అలాగే మంచంపై కూడా పడుకోరాదు. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. ఈ ఏకాదశి విశిష్టతని పద్మపురాణంలో చాలా చక్కగా వివరించారు. ఆ త్రిమూర్తులలో ఒకరైన శ్రీహరితో ముడిపడిన ఈ ఏకాదశి మహాత్మ్యం గురించి అనేక కథలు కూడా మన పురాణాల్లో ఉన్నాయి. మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్తు ఆ శ్రీహరే ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు అన్ని సమస్యల నుంచి విముక్తి పొందుతారు. అంతేకాకుండా మరణించిన తర్వాత కూడా వైకుంఠానికి చేరుకుంటారని పద్మపురాణంలో వివరించారు. ఇది ముఖ్యంగా రైతుల పండుగ. ఏరువాక లాగే తొలి ఏకాదశిని వేడుకగా చేసుకుంటారు. ప్రకృతి వైపరీత్యాలు చేసుకోకూడదని, పైరుకు ఎలాంటి తెగుళ్ళు సోకకూడదని, ఏ ఆటంకాలు రాకూడదని వేడుకుంటారు. ఈ ఏకాదశి రోజు రైతులు పూజ చేసుకుని పొలానికి వెళ్ళి పని చేసుకుంటారు. ఈ రోజు తప్పనిసరిగా పని చేయాలనే నియమం ఉంది. ఆ శ్రీహరి వరంతో అన్నంలో దాగిన పాప పురుషుడు బ్రహ్మ పాలభాగం నుంచి కింద పడిన చెమట బిందువులో అవతరించిన రాక్షసుడు తమ నివాసానికి చోటు ఇవ్వమని అడిగాడంట.
అప్పుడు బ్రహ్మ ekadashi నాడు భుజించే వారి అన్నంలో నివసించమని వరం ప్రసాదించాడంట. దీంతో ఈ రాక్షసులు ఇద్దరు ఆ రోజు అన్నంలో ఉంటారు కాబట్టి ఉదరంలోకి చేరి క్రీములుగా మారి అనారోగ్యాన్ని కలిగిస్తారని మన పురాణాలు మనకి చెబుతున్నాయి. ఇది ఈ తొలి ఏకాదశికి ఉన్న విశిష్టత. అందుకే ekadashi రోజు అన్నం తినొద్దు అని అంటారు. ఆ రోజు మొత్తం శ్రీహరిని స్మరించుకుంటూ ఉంటారు. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, భవబంధాలు పారద్రోలి పరమును సంగే సాధనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. మనమంతా ఈ తొలి ఏకాదశి రోజు ఆ శ్రీహరి నామస్మరణ చేసుకుని ముక్తిని పొందుదాం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ ఒక్క మంత్రానికి చాలా శక్తి ఉంది. ప్రతి ఒక్కరూ ఈ మంత్రాన్ని ధ్యానం చేసుకోండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. విన్నారు కదా, ఇంత మంచి విశిష్టత ఉంది ఈ తొలి ఏకాదశికి. అందుకే అందరం తప్పనిసరిగా పాటిద్దాము. మళ్ళీ మరొక మంచి భక్తి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.